వరంగల్ నగరంలో నూట ఎనిమిది కుండముల్లా గాయత్రి మహాయజ్ఞం నిర్వాహకులు వనమా సురేష్ వెల్లడి ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో అఖిల విశ్వ గాయత్రి పరివారి గాయత్రి తీర్థ శాంతి కూజ్ హరిద్వార్ ఆధ్వర్యంలో వరంగల్ మహానగరంలో నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞం నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని నిర్వాహకులు వనమా సురేష్ మార్గం సదానందం గురువారం మీడియాకు తెలిపారు వారంగల్ హంటర్ రోడ్డులో గల గ్రీన్వుడ్ స్కూల్ వెనుక బిఎస్కే గ్రౌండ్లో పదిహేను పదహారు తేదీలో రెండు రోజుల పాటు హోమాలు జరుగుతాయని తెలిపారు లోక కళ్యాణార్థం నిర్వహించే ఈ వేడుకకు హరిద్వారం నుంచి పన్నెండు మంది పండితులు వస్తున్నారని తెలిపారు దేశంలోని ఇరవై నాలుగు వందల తీర్థాలలోని పవిత్ర మట్టి జలాలతో నిండిన కలశాలను హోమాలు నిర్వహించే యాగశాలకు తీసుకువస్తున్నామన్నారు ఈ నెల పదిహేను శనివారం సాయంత్రం మూడు గంటలకు పూతన విజ్ఞాన పీఠం నుంచి యాగశాలకు పురా కలశంతో శోభయాత్ర నిర్వహిస్తామని సాయంత్రం ఏడు గంటలకు యోగశాలలో సమగ్ర దీప యజ్ఞం నిర్వహిస్తామని తెలిపారు పదహారున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది హోమగుండాలలో జరిగే గాయత్రి మహాయజ్ఞంలో దాదాపు మూడు వేల మంది పాల్గొంటారని పేర్కొన్నారని తెలిపారు హోమంలో పాల్గొనే పురుషులు దోవతి ఉత్తరీయం మహిళలు పసుపు రంగు చీరలను ధరించి రావాలని తెలిపారు ఈ కార్యక్రమంలో జేఎన్ శర్మ ఎర్రం మనోహర్ నంచ పరిపూర్ణాచారి డాక్టర్ ఘటాధర్ గాయత్రి పరివార్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు వరంగల్ భక్త జనులకు వరంగల్ గాయత్రి పర్వారు నిర్వహించు అంటే అఖిల విశ్వ గాయత్రి పర్వారు వారి ఆధ్వర్యంలో వరంగల్ గాయత్రి పర్వారు నిర్వహించు నూట ఎనిమిది పుండముల యజ్ఞము పదిహేనో తారీఖు కలశయాత్ర పన్నెండు మూల నుంచి జరుగుతుంది మనకి ఈ కలశయాత్ర తర్వాత పదిహేనో తారీఖు ఏడు గంటలకి దీపయజ్ఞం మరియు సత్యనారామణ వ్రతకల్పం జరుగుతుంది అనంతరము అల్పాహార ప్రసాదం తర్వాత ఆదివారం పదహారో తారీఖు నూట ఎనిమిది గుండాల యజ్ఞం జరుగుతుంది ఈ యొక్క యజ్ఞం మేము అందరూ పాల్గొనగలను కోరుతున్నాము హరిద్వా హరిద్వార్ నుంచి ఇరవై నాలుగు వందల తీర్థ జలము మట్టితో కూడిన శక్తివంతమైన కలషం వస్తుంది ఈ యొక్క శక్తివంతమైన కలశాన్ని అందరూ దర్శించుకొని ఈ యొక్క గాయత్రి మాత ఆశీషం పొందగలని కోరుతున్నాము జై గాయత్రి మాత జై గాయత్రి నా పేరు వనమ సురేష్ గాయత్రి పరివారు జిల్లా కరీంనగర్ క్రమం పదిహేనో తారీఖు నాడు మూడు గంటల నుంచి పన్నెండు పన్నెండు మోరీల దగ్గర నుంచి ఈ ప్రాంగణం వరకు కలశయాత్ర జరుగుతుంది ఆ తర్వాత సత్యనారాయణ వ్రతము దీప యజ్ఞం జరుగుతుంది తదనంతరం భోజన ప్రసాద వితరణ జరుగుతుంది ఆ తర్వాత తెల్లారి ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది నూట ఎనిమిది కుండములతో హరిద్వార్ నుంచి పురోహితులు వచ్చారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది మరి అందరూ కూడా ఆధ్యాత్మిక అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహాన్ని గురుదేవుల యొక్క జ్ఞానాన్ని పొందాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం మరి దానికి గాను మీరు అందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని మీ జన్మ ధన్యం చేసుకోవాల్సిందిగా వరంగల్ జిల్లా గాయత్రి పరివార్ సాధారణంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది ఇదే మా ఆహ్వానంగా స్వీకరించి ఎలాంటి కులమత భేదాలు లేకుండా ఒంటరిగానైనా కూడా ఈ యజ్ఞంలో పాల్గొనవచ్చు ఈ యజ్ఞంలో పాల్గొన్నందుకు ఎలాంటి రుసుము లేదు మీరు ఏమైనా తోచింది ఏమైనా అంశదానంగా ఇస్తే స్వీకరిస్తారు తప్ప ఎలాంటి కూర్చోవడానికి ఇంత రుసుము కట్టాలనేది మాత్రం ఎలాంటిది లేదు కాబట్టి భక్తులందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొనాలని మేము సవ్యనంగా సాధారణంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం ఎవరైతే యజ్ఞంలో పాల్గొనాలనుకున్న వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో మహిళలైతే చీరలతో ఇంకా వాళ్ళ కనుక కలిగి ఉంటే ఎల్లో రంగు చీర పశుపచ్చ చీర కట్టుకొని రావాల్సిందిగా కూర్చున్నాం ఆ యజ్ఞానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ నిర్వాహకులమే సమకూరుస్తున్నాం కాబట్టి వాళ్ళు ఎలాంటివి తీసుకోవాల్సిన పని లేదు తీసుకురావాల్సిన పని లేదు వాళ్ళకు భక్తిపూర్వకంగా మన తెలంగాణలో బాగా వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఒక కొబ్బరికాయ తీసుకుంటే పర్వాలేదు మిగతా సామాగ్రి అంతా కూడా ఇక్కడనే మేము వాళ్ళకు సమకూర్చడం జరుగుతుంది ఇది అంటర్ రోడ్ సర్కిల్ గ్రీన్ స్కూల్ వెనకాల మన బ్రిడ్జ్ సర్కిల్ దగ్గరనే ఉంటుంది ఇది సెంటర్లో ఆ రకంగానే పక్కకే గాయత్రి దేవాలయం ఉంటుంది దీనికి సంబంధించిందే ఆ గాయత్రి దేవాలయంలో నేను పూజారిని నా పేరు మార్గం సదానందం అక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది ఆధ్వర్యంలో ఇక్కడ నూట ఎనిమిది కుంజుల గాయత్రి యజ్ఞం చేయాలనే హరిద్వార్నించిన సంకల్పాన్ని పునస్కరించుకొని ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాం గాయత్రి పర్వాల శాఖ ద్వారా స్వరూపులైన వరంగల్ ఉమ్మడి జిల్లా భక్త మహాశైలందరికీ శుభ ఆహ్వానం మీ శారీరక మానసిక ఆరోగ్యాల కోసం కుటుంబంలో సుఖశాంతులు ప్రాప్తి మరియు సకల దోషాల నివారణార్థమై వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికై వరంగల్ గాయత్రి పరివార్ ఆధ్వర్యంలో గాయత్రి తీర్థ్ శాంతికుంజ్ హరిద్వార్ పండితులచే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను శనివారం సాయంత్రం మూడు గంటలకు జెమినీ థియేటర్ ఎదురుగా ఉన్న పోతన విజ్ఞాన పీఠం నుండి హంటర్ రోడ్ బీస్కే గ్రౌండ్లోని యజ్ఞశాల వరకు మహిళలచే భవ్య కలశయాత్ర తదుపరి సాయంత్రం ఆరు గంటలకు సహస్ర గాయత్రి దీపమహాయజ్ఞం జరుగును అనంతరం భోజన ప్రసాద వితరణ కలదు మరుసటి రోజు అనగా నవంబర్ పదహారు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు శాంతికుంజ్ హరిద్వార్ పండితులచే హనుమకొండ హంటర్ రోడ్లోని గ్రీన్వుడ్ స్కూల్ వెనుక ఉన్న బీఎస్కే గ్రౌండ్లో నూట ఎనిమిది కుండముల జ్ఞానగాయత్రి మహాయజ్ఞం జరుగును కావున భక్త మహాశైలందరూ కులమతాలకు అతీతంగా ఈ మహాయజ్ఞంలో పాల్గొని గాయత్రి మాత కృపకు పాత్రులు కావలసిందిగా ప్రార్థన భక్తులకు మరొక్కసారి మనవి రెండువేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను శనివారం సాయంత్రం మూడు గంటలకు జెమినీ థియేటర్ ఎదురుగా ఉన్న పోతన విజ్ఞాన పీఠం నుండి హంటర్ రోడ్ బిఎస్కే గ్రౌండ్లోని యజ్ఞశాల వరకు మహిళలచే భవ్య కలశయాత్ర తదుపరి సాయంత్రం ఆరు గంటలకు సహస్ర గాయత్రి దీప మహాయజ్ఞం జరుగును అనంతరం భోజన ప్రసాద వితరణ కలదు మరుసటి రోజు అనగా నవంబర్ పదహారు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు శాంతికుంజ్ హరిద్వార్ పండితులచే హనుమకొండ హంటర్ రోడ్లోని గ్రీన్వుడ్ స్కూల్ వెనుక ఉన్న బీఎస్కే గ్రౌండ్లో నూట ఎనిమిది కొండముల జ్ఞానగాయత్రి మహాయజ్ఞం జరుగును కావున భక్తమహాశైలందరూ కులమతాలకు అతీతంగా పాల్గొని యజ్ఞభగవాను కృపకు పాత్రులు కావలసిందిగా ప్రార్థన భక్తులకు ముఖ్య గమనిక మీ స్వహస్తాలతోనే ఈ మహాయజ్ఞాన్ని చేసే అద్భుత అవకాశం ఈ యజ్ఞంలో పాల్గొనటకు ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు పూజా సామాగ్రి అంతా యజ్ఞశాలలోనే ఉచితంగా ఇవ్వబడుతుంది భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో రావలసిందిగా ప్రార్థన యజ్ఞం అనంతరం భోజన ప్రసాద వితరణ కలదు జయ గురుదేవ్ మాతాజీ జయ గాయత్రి